ఛానలుకి స్వాగతం. అతి త్వరలో వృషభ రాశి వారికి ధన నష్టం జరగబోతుంది. అలాగే వీరి జీవితంలో రెండు సంఘటనలు జరుగుతాయి. పూర్తి వివరాలు తెలుసుకునే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇంతకు ముందు కనుక మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. కృత్తిక 2, 3, 4 పాదాలు, రోహిణి 1, 2, 3, 4 పాదాలు మరియు మృగశిర 1, 2 పాదాలలో జన్మించిన వారు వృషభ రాశికి చెందుతారు. ఈ రాశి రాశి చక్రంలో రెండవది. ఈ రాశికి అధిపతి శుక్రుడు. ఈ వృషభ రాశి వారి యొక్క మనస్తత్వాన్ని మనం ముందుగా గమనించినట్లయితే బంధాలకి అనుబంధాలకి ఎక్కువగా ప్రాధాన్యతను ఇస్తారు. మేలు చేసిన వ్యక్తులను జీవితాంతం మర్చిపోకుండా గుర్తుంచుకుంటారు. ఎప్పుడూ ఆనందంగా జీవించడానికే ఇష్టతను చూపిస్తూ ఉంటారు. అందమైన కళాత్మకమైనటువంటి వస్తువులను సేకరిస్తూ ఉంటారు. అలాగే సహనం చాలా అధికంగా ఉంటుంది. కానీ కొన్ని సందర్భాల్లో కోపం చాలా త్వరగా వస్తుంది. అలాగే కోపం వస్తే తగ్గటం కూడా చాలా కష్టం. అయితే ఈ యొక్క వృషభ రాశి వారికి అతి త్వరలో ధన నష్టం జరిగే అవకాశాలు కనిపిస్తున్నాయి. జాగ్రత్తగా ఉండాల్సిన పరిస్థితి కనిపిస్తుంది. ముఖ్యంగా ఈ సమయంలో స్థిరాస్తి ఒప్పందాల విషయంలో, అలాగే షూరిటీ సంతకాల విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. లేకపోతే మీరు ఆర్థికంగా నష్టపోయే ప్రమాదం అయితే కనిపిస్తుంది. ముఖ్యంగా మీరు భాగస్వామ్య వ్యాపారాలు చేయాలి అనుకున్నా కానీ, లేకపోతే స్థిరాస్తి ఒప్పందాలు చేయాలి అనుకున్నా కానీ, లేకపోతే షూరిటీ సంతకాలు చేయాలి అనుకున్నా కానీ అవతలి వ్యక్తిపై మీకు పూర్తి భరోసా ఉంటేనే మీరు అడుగు ముందుకు వేయటం ఉత్తమం. లేకపోతే మాత్రం ఆర్థికంగా చాలా నష్టపోతారు. అలాగే పెట్టుబడుల విషయంలో కూడా ఆలోచించి అడుగు వేయటం చాలా ఉత్తమం. లేకపోతే ఆర్థిక నష్టాన్ని మీరు చవిచూడాల్సి వస్తుంది. అలాగే మీరు ఏవైనా ప్రాపర్టీస్ని కొనుగోలు చేసే ముందు వాటికి సంబంధించి పూర్వాపరాలు అన్నీ కూడా పరిశీలించడం మీదటే మీరు ముందడుగు వేయటం అనేది చాలా ఉత్తమం. లేకపోతే మాత్రం మీరు ఆర్థికంగా నష్టపోయే ప్రమాదమైతే ఈ సమయంలో మీ యొక్క జాతకం ప్రకారం కనిపిస్తుంది. రానున్న 2 నెలల పాటు మీరు జాగ్రత్తగా ఉండాల్సిన పరిస్థితి అయితే కనిపిస్తుంది. అయితే వృషభ రాశి వారి యొక్క జీవితంలో ఊహించని 2 సంఘటనలు కూడా అతి కొద్ది రోజుల్లో జరగబోతున్నాయి. చాలా కాలంగా మీరు మీ యొక్క చిన్ననాటి మిత్రులను కలుసుకోవాలని ఎన్నో రకాల ప్రయత్నాలు చేసి ఆ ప్రయత్నాలు ఫలించక నిరాశలో కనుక ఉన్నట్లయితే ఈ సమయంలో ఆ ప్రయత్నాలు ఫలించే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఊహించని విధంగా వారు మీకు తారసపడతారు. ఈ విధంగా మీరు చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. ఎంతో ఆనందంగా వారితో సమయాన్ని గడుపుతారు. అలాగే మీ యొక్క బంధాన్ని కొనసాగించాలని, అలాగే మళ్లీ తిరిగి కలుసుకోవాలని మీరు ప్లాన్ కూడా చేస్తారు. ఈ విధంగా చిన్ననాటి మిత్రులతో మీ యొక్క బంధం తిరిగి పునరుద్ధరించబడుతుందనే చెప్పుకోవాలి. అలాగే మరొక సంఘటన ఏమిటి అంటే కనుక ఈ యొక్క వృషభ రాశి వ్యక్తులకి ఈ సమయంలో చూస్తే కనుక అంటే కొన్ని రోజుల్లో కుటుంబ తగాదాలు అనేవి కనిపిస్తున్నాయి. చాలా జాగ్రత్తగా ఉండాలి. కుటుంబ సభ్యులతో సత్సంబంధాలు కలిగి ఉండటానికి మీరు జాగ్రత్త పడండి.
అనవసర వాదనలకి, అనవసర చర్చలకి మీరు ఎంత దూరంగా ఉంటే అంత ఉత్తమం. లేకపోతే మాత్రం కుటుంబ సభ్యుల మధ్య విభేదాలు మీ యొక్క బంధాలను విచ్ఛిన్నం చేసే ప్రమాదమైతే కనిపిస్తుంది. కాబట్టి ఎవరి మనస్సు నొప్పించకుండా జాగ్రత్త పడండి. అలాగే మీ ఇంట్లో ఎవరైనా ఇద్దరు వ్యక్తులు గొడవ పడుతున్నప్పుడు వారిద్దరికీ సర్ది చెప్పండి. బంధాన్ని కాపాడుకోవడానికి ప్రయత్నం చేయండి. వాళ్ళిద్దరినీ అలాగే వదిలేస్తే బంధం విచ్ఛిన్నమయ్యే ప్రమాదమైతే ఉంది. కాబట్టి వృషభ రాశి వ్యక్తులు ఈ అంశంలో తగిన జాగ్రత్తలు తీసుకోవాలి. ఊహించని ఈ సంఘటన మీ కుటుంబ సభ్యులను, మిమ్మల్ని ఎంతగానో బాధిస్తుందని చెప్పుకోవాలి. ఈ విధంగా వృషభ రాశి వారు ఈ అంశంలో తగిన జాగ్రత్తలు తీసుకోవాలి. ముఖ్యంగా శివారాధన చేయండి. అద్భుతమైన ఫలితాలు మీరు పొందుకుంటారు. ఆ శివ భగవానుడి యొక్క అనుగ్రహం మీ పైన ఉంటే కనుక మీ జీవితంలో మీరు అత్యధికమైన అద్భుతమైన ఫలితాలను ఖచ్చితంగా పొందుకుంటారు. ఆర్థిక పురోగతి కూడా మీకు లభిస్తుంది. అలాగే ప్రతి శుక్రవారం రోజు లక్ష్మీ పూజ చేయటం వల్ల కూడా శుభకరమైన ఫలితాలు మీరు పొందుకుంటారు. ముఖ్యంగా దాన ధర్మాలు చేయండి. అపారమైన పుణ్యఫలం మీకు లభిస్తుంది. మీకు వీలైతే కనుక ఒక దేశీయ గోమాతను దానం చేయండి. ఆవును దానం చేయటం వల్ల మీకు చాలా పుణ్యకర్మ లభిస్తుంది. అలాగే మీకు వీలైనంతలో మీ శక్తి మేరకు అవసరాల్లో ఉన్నవారికి ఏ రూపంలో మీరు దానం చేసినా కానీ ఆ ఫలితం ఖచ్చితంగా భగవంతుడు మీకు అనుగ్రహిస్తారు. గొడుగు, చెప్పులు, వస్త్రాలు ఈ విధంగా ఏ రూపంలో దానం చేసినా కానీ ఖచ్చితంగా శుభ ఫలితాలు మీరు పొందుకుంటారు. చూశారు కదండి, వృషభ రాశి వారికి అతి త్వరలో ధన నష్టం జరగబోతుంది. కాబట్టి ఏ అంశాల్లో జాగ్రత్తగా ఉండాలి, అలాగే ఎటువంటి రెండు సంఘటనలు వారి జీవితంలో జరగబోతున్నాయి, ఈ పూర్తి వివరాలు తెలుసుకున్నారు. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.